ఆదేశాల మేరకు, అడిషనల్ ఎస్పీ ఎస్ఐబి గారి ఆదేశాల మేరకు అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవాన్ని పురస్కరించుకొని L&O police వారు, తర్వాత స్టెప్ వారు, ఎక్సైజ్ వారు, కాలేజ్ స్టూడెంట్స్ అందరితో కలిపి ప్రజల్లో మాదక ద్రవ్యాల మీద ఏర్పడే దుష్ప్రభావాల గురించి మరియు సమాజంలో వాటి మీద ఎక్కువ ప్రభావం యువతలో ఎక్కువగా ఉంటుందని మొదలైన అంశాలకు సంబంధించి ప్రజల్లో అవగాహన తెచ్చేందుకు ఈరోజు అనంతపూర్ పట్టణంలో ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ఇందుకు సంబంధించి ఒక ప్రణాళిక కూడా రూపొందించుకొని కాలేజీలలో, వీటిల్లో, స్కూళ్ళల్లో పిల్లలకు అవగాహన తెచ్చేందుకు కూడా కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నాం.